అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ సమైక్యత దినోత్సవం భాగంగా మన మండల కేంద్రం నుంచి సిరిసేడు గ్రామం వరకు రన్ ఫర్ యూనిటీ అనే ప్రోగ్రాంలో 2 కిలోమీటర్ల పరుగు పాల్గొనవలసిందిగా మండల ప్రజలకు విజ్ఞప్తి మేరకు మరియు పై అధికారుల ఆదేశం మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, జాతీయ సమైక్యత అనే మెయిన్ థీమ్ ఇది. మనం మన దేశంలో పౌరులందరం మరియు మన రాష్ట్రం, మన మండలం, మన గ్రామం ఉన్న అందరం ఒకటే అనే భావంతో అందరూ సమైక్యంగా ఉంటేనే ఈ సొసైటీ, ఈ సమాజం బాగుపడుతుంది, మనం అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో మనందరం సమగ్రతంగా ఏకగ్ర మనం అందరినీ ఒకతాటికి తీసుకురావడం కోసం ఇప్పుడు ఎప్పుడైతే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని రాజ్యాలను ఒక దగ్గర చేసి రాష్ట్రాలన్నింటినీ యునైట్.